ప్రభునందు ప్రియ దేవుని సంగమా, దేవుని పరిశుద్ధ లేఖన భాగంలో నుంచి ఒక మాట చదువుకుని ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము 42వ అధ్యాయము 12వ వచన భాగాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 42వ అధ్యాయము 12వ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. చాలండి, ప్రార్థన చేసుకుందాం. ఘనుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడైన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి నీ వందనాలు, స్తోత్రాలు, స్తుతులు ప్రభువా. ఈ యొక్క ప్రభు సమయాన్ని మీరు మాకు అనుగ్రహించిన విధముకై నీకు వందనాలు, స్తోత్రాలు. నీ ప్రియ దాసులు బిడ్డలు ప్రభువా, అయ్యా తండ్రి, సతార్ని బట్టి నైనా ప్రభువా తండ్రి, రుతముని బట్టి స్తోత్రాలు. వారి కుటుంబంలో కావలసిన ఆశీర్వాదం దీవెనను మెండుగా ప్రభువా తండ్రి కూడి వచ్చిన ప్రజలకు మాకును అందించి నీ లేఖనములో నుండి మాతో మాట్లాడి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, దేవుని లేఖనం ఈ విధంగా సెలవిస్తుంది. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికంగా ఆశీర్వదించాడు. మొదట ఆశీర్వాదమే యోబు జీవితంలో గొప్పగా ఉంది. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచన భాగాన్ని మనం చదువుకుంటే, అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జత ఎడ్లను, ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో
ఏమో ఏం చదువుతుందో ఏం కాదా?
అతడే గొప్పవాడుగా ఉండెను.
కరెంట్లో పడితే కరెంట్.
చాలండి, ఎలా ఉన్నాడంట? తూర్పు జనులందరికంటే, తూర్పు దిక్కు జనులందరికంటే దేవాది దేవుడు అతన్ని ఎలా చేశాడు అంటే గొప్పవాడిగా మార్చబడెను, గొప్పవాడిగా తీర్చాడు. దేవుడు ఒక వ్యక్తిని గొప్పవాడిగా మార్చాలంటే కొన్ని లక్షణాలు కలిగి ఉండాలి. కొన్ని లక్షణాలు కలిగి లేకుండా గొప్పవారు మాత్రం భూమి మీద కాలేము. అవి మనం అనుకున్న లక్షణాలు కాదు, కానీ దేవుడు అనుకున్న లక్షణాలు మనలో ఉంటేనే మనం ఎలా ఉంటామయ్య అంటే దేవుని దృష్టికి గొప్పవారుగా ఉంటాము. సమాజం ఎదుట కూడా దేవుడు మనల్ని ఎలా నిలబెడతాడయ్య అంటే గొప్పవాడుగా నిలబెట్టగలడు. స్తోత్రం, హల్లెలూయా. ఏంటి లక్షణాలు యోబులో ఉన్న ఎంత గొప్ప ఆశీర్వాదానికి కారణం ఏంటి? మొదట ఆశీర్వదించిన దానికంటే అధికంగా ఆశీర్వాదముకి ఎలా కారకుడయ్యాడు యోబు?
మొదటి ఆశీర్వాదం ఉంది, దానికి మించిన ఆశీర్వాదము మరలా యోబు జీవితంలో కలిగి ఉంది. ఎందుకు కలిగి ఉంది అంటే యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో రాయబడింది. యోబు అని ఒక మనుషుడుండెను, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. చూడండి, అతని జీవితంలో ఏ లక్షణాలు ఉన్నాయో మన జీవితంలో కూడా ఆ లక్షణాలు కలిగి ఉంటే యోబును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. యోబును బలపరిచిన దేవుడు, యోబు పక్షాన నిలబడిన దేవుడు నీ నా పక్షాన నిలబడతాడు. యోబు జీవితంలో దేవుని యందు భయభక్తి జీవిత విధానం కలిగి ఉన్నాడు. అంతేకాదు, చెడుతనమును విసర్జించాడు, అసహించుకున్నాడు, చెడుతనమును విడిచిపెట్టిన వాడు. ఈ లక్షణాలు సంఘ బిడ్డలకుంటే, దేవుని బిడ్డలకుంటే నిశ్చయముగా ఆయన ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వదించే చేతుల యొద్దకు మనము చేతి నీడలో ఉన్నామని అర్థం. మన స్థితి కొద్ది తక్కువగా కనపడవచ్చు, కానీ దేవుని దృష్టికి మనం ఎలా ఉన్నామయ్యా అంటే యోబులాగా మంచి సాక్ష్యం కలిగిన వారిగా ఉంటాం. స్తోత్రం, హల్లెలూయా. యోబు సాక్ష్యం కలిగి జీవిస్తున్నాడు. ఎవరో సాక్ష్యం ఇస్తుందయ్యే, మనుషులు కాదు సాక్ష్యం ఇస్తుంది. దేవాది దేవుడి యోబుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ సాక్ష్యం మనం కలిగి ఉండాలి. అలాంటి సాక్ష్యము మన జీవితంలో నిత్యం ఉండాలి. యోబు జీవితంలో ఒకానొక స్థితిలో, ఒకానొక సమయంలో తన కలిగినదంతా కోల్పోయాడు. అన్నీ ఒక దినములోనే, ఒక దినము తర్వాత పాడైపోయింది, కోల్పోయాడు ఒకదాని వెంట ఒకటి. అయినను అతడు మాత్రము దేవుని యందు భయభక్తులు మాత్రము విడవటం లేదు. స్తోత్రం, హల్లెలూయా. మొదట ఆశీర్వాదం కంటే అధికమైన ఆశీర్వాదం మరలా రావాలంటే దేవుణ్ణి మనం విడిచిపెట్టకూడదు. మనకు శ్రమలు రావచ్చు, నిందలు రావచ్చు, లోకంలో అవమానాలు రావచ్చు, సాతాను ద్వారా మనకు శ్రమలు కలిగి ఉండొచ్చు. కానీ దేవుని సన్నిధి మాత్రం మనకు దూరముగా ఉండకూడదు. దేవుని తోడు మాత్రం మనల్ని విడిచిపెట్టి వెళ్ళకూడదు. దేవుని కృప మాత్రం మనం దాటిపోకూడదు. ఎప్పుడైతే యోబుకు దేవుని సన్నిధి ఉందో, యోబు ఏమవుతున్నాడు అంటే మొదట ఆశీర్వదించబడిన దానికంటే అధికముగా ఆశీర్వదించబడుతున్నాడు, మరి అధికముగా ఆశీర్వదించబడుతున్నాడు. కారణం ఏంటంటే యోబులో కొన్ని లక్షణాలు చూద్దాం. చూడండి, యోబు గ్రంథము
మాట్లాడు కాకమ్మా, లైవ్లో పడుతుంది.
యోబు గ్రంథము 23వ అధ్యాయము 10వ వచన భాగాన్ని చదువుకుందాం.
నేను నడుచు మార్గము
నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత.
ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించి.
యోబు జీవితంలో ఎన్నో శ్రమలు వస్తున్నాయి, ఎన్నో శ్రమలు తన జీవితంలో కలిగి ఉన్నాడు. ఆఖరికి తనకు కలిగిన భార్యే నువ్వు దేవుణ్ణి దూషించి చనిపో అన్నా కానీ యోబు మాత్రం తన యథార్థతను మాత్రం విడిచిపెడతలా. నానుకున్న వారే మన మీద ఒకసారి దేవుని విడిచిపెట్టరాదు అని అంటారు. కానీ మనం మాత్రం మనం కలిగిన దేవుని మాత్రం చూడండి. లేఖనం చెబుతుంది ఏంటంటే, నడుచు మార్గం ఆయన తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను ఎలా మార్చబడతానయ్యా అంటే, శోధకుడు శోధిస్తున్నాడు యోబుని, అధికంగా శోధిస్తున్నాడు. కానీ భక్తుని ఆశ ఏంటంటే, నేను ఎలా మార్చబడతానయ్యా అంటే, శోధింపబడిన తర్వాత సువర్ణంగా మార్చబడతాను. దేవుడు నన్ను అగ్నిలో వేసిన తర్వాత మారుస్తాడు చూడండి, ఆ మలినమంతా తీసివేసి సువర్ణంగా మారుస్తాడు అంటున్నాడు కష్టంలో కూడా. ఇంకేమంటున్నాడు అంటే, నా పాదములు ఆయన అడుగుజాడను విడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక మార్గమును అనుసరించిన వాడను. కష్టాలు వచ్చినప్పుడు కొంతమంది ఇటు అటు, శ్రమ వచ్చినప్పుడు ఇటు అటు, దేవుని సన్నిధి ఇటు అటు అయిపోయింది. కొన్నిసార్లు లోకం, కొన్నిసార్లు దేవుడు. శ్రమ వచ్చినప్పుడు ఏమవుతాడు అంటే మనిషి ఎక్కువ శాతం లోకం వైపు, దేవుని వైపు. కానీ యోబు మాత్రము ఎటువైపు చూస్తున్నాడు అంటే, నా పాదములు ఆయన అడుగు జాడలను విడువక నడిచినవి. దేవుని సన్నిధిలో భక్తుని యొక్క పాదాలు దేవుని సన్నిధిలో కనబడుతున్నాయి నిత్యం. విడిచిపెడతల దేవుని సన్నిధిని. కష్టాలే రాని, నిందలే రాని, అవమానాలే రావని, ఉపద్రవాలే రాని, ఇరుకే రాని, వస్త్రహీనత రాని, ఉపద్రవమే కలగని, ఏది ఏమైనప్పటికీ యోబు మాత్రము దేవుని యొక్క సన్నిధిలోనే విడువక నిత్యము నిలిచి ఉంటున్నాడు. విడువక నిత్యము తన జీవితాన్ని కాపాడుకుంటున్నాడు. దేవుని సన్నిధి దూరం అవ్వకుండా తన్ను తానేం చేసుకుంటున్నాడు అంటే దేవుని సన్నిధిలో నిలిచి ఉంటున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. లేఖన భాగం సెలవిస్తుంది 92వ కీర్తన 13వ వచనం.
92వ కీర్తన 13వ వచనంలో ఈ విధంగా అంటుంది, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు తన దేవుని ఆవరణములో ఏమవుతారట? ఎక్కడ నాటబడితే వర్ధిల్లుదురు? యెహోవా మందిరములో నాటబడిన వారు. ఎక్కడ నాటబడిన వారు? మందిరములో నాటబడిన వారు. లోకంలో నాటబడిన వారు వర్ధిల్లరు. ప్రకృతి సంబంధంగా జీవించి నాటబడే వాళ్ళు వర్ధిల్లరు. ఎవరు వర్ధిల్లుతారయ్య అంటే దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో నిత్యము తన అడుగు జాడలను నిలుపుకుని దేవుని సన్నిధిలో గడిపేవారే దేవుని మందిరములో ఏమవుతారయ్య అంటే, దేవుని కృపచేత ఏమవుతారయ్య అంటే వారు వర్ధిల్లింపబడతారు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని సన్నిధిలో నీవుంటే నీ జీవితం ఎండిపోయిన జీవితం అవ్వచ్చు, నీ జీవితం ఏసారిపోయిన జీవితం అవ్వచ్చు, సారం లేని జీవితం అవ్వచ్చు. కానీ అక్కడ దేవుని మందిరములోనికి దేవుని యొక్క నీటి వాసన ఆ ఎండిపోయిన మొద్దుకు తగిలితే అదేమైతాయి అంటే మరలా చిగురించింది. స్తోత్రం చెప్పండి. ఎండిపోయిన స్థితిలో ఉన్న యోబు తన జీవితము, తన దేహము అస్తవ్యస్తంగా మార్చబడిన స్థితిగతులు తల్లకిందులైపోయినా కానీ దేవుణ్ణి మాత్రం విడిచిపెడతలా. దేవుణ్ణి మాత్రము ఎన్నడూ తన పాదములు ఇటు అటు తిప్పుకోట్లా. ఎక్కడ నిలబెట్టుకుంటున్నాడు అంటే తన యొక్క జీవితాన్ని తనను ఎక్కడ నిలబడి ఉన్నాడు అంటే దేవుని సన్నిధిలో నిలబడ్డాడు. స్తోత్రం చెప్పాలి. దేవుని సన్నిధిలో నిలబడిన ప్రతి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని సన్నిధిలో నిలబడితే దేవుని కృప కలిగిన ఆశీర్వాదము మన మీదకు దిగి వచ్చింది, మన మీదకు మెండుగా వచ్చింది. కాబట్టి మనం ఎక్కడ నిలిచి ఉండాలి? ఎక్కడ నిలిచి ఉండాలండి? దేవుని సన్నిధిలో నిలిచి ఉండాలి. దేవుని యొక్క మందిరంలో నిలిచి ఉండాలి. దేవుని ప్రసన్నత ఎక్కడుండిదో నేను అక్కడే ఉండాలి. దేవుని ప్రసన్నత లేని చోట నేను నిలబడను, నా పాదములు ఉండటానికి వీల్లేదు అని మన జీవితాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. అందుకే కీర్తనకారుడు 1వ కీర్తన 1వ అధ్యాయం 1వ వచనంలో ఏమంటున్నాడు అంటే,
చొప్పున నడవక,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములో నేనేం చేస్తలేదయ్య అంటే నిలవక, అపహాసకులు కూర్చుండే చోట కూర్చోట్లేదు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడిన వాడై ఆకువాడక తన కాలం ఒకటి ఉంది. స్తోత్రం చెప్పాలి. నువ్వు దేవుని సన్నిధిలో నిత్యము నిలిచి ఉంటే ఒకానొక స్థితిలో, ఒకానొక సమయము నీకంటూ నాకంటూ దేవుడు రాసి పెట్టాడు ఆశీర్వాదానికి. స్తోత్రం చెప్పాలి. మొదటి ఆశీర్వాదం కంటే మరి అధికమైన ఆశీర్వాదము దేవుని సన్నిధిలో దేవుని ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించడాన్ని బట్టి మొదటి ఆశీర్వాదం కంటే అధికమైన ఆశీర్వాదం నీకు నాకు కలిగింది. స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ నిలిచి ఉండాలి? ఎవరితో సహవాసం చేయాలి? ఎవరి యొద్ద ఉండాలి మనము? అంటే దేవుని యొద్దనే ఉండాలి. ఈ కుటుంబము బిడ్డలు ప్రార్థన పెట్టుకున్న వీరు దేవుని సన్నిధిలో ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడని మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో నిలబడితే నువ్వు నేనైనా సరే నిన్ను నన్ను కూడా ఆశీర్వదిస్తాడని మాట్లాడుతున్నాడు. అపహాసకులు కూర్చుండే చోట కూర్చోవద్దు, పాపుల మార్గంలో నువ్వు నిలవద్దు. ఎప్పుడైతే వీటికి దూరంగా ఉంటామో మన అడుగులను మరలా ఏం చేస్తాడయ్యా అంటే యోబు అడుగులు నేతిలో వేసినట్లు మరలా నేతిలోనికి నడిపించగలిగిన దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. కృప కలిగిన దేవుడు ఆ రీతిగా మాట్లాడుతున్నాడు. ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథం 27వ అధ్యాయము.
వస్తుందా వాయిస్? వాయిస్ వస్తుందా? పెట్టు దాంతో.
యోబు గ్రంథము 27వ అధ్యాయము 5వ వచన భాగాన్ని చదువుకుందాం.
మీరు చెప్పినది న్యాయమని నేనే మాత్రము ఒప్పుకొనను. మరణమగు వరకు
చూడండి, రెండో విషయం చెబుతున్నాడు. మరణమగు వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడవను.
నేనెంత మాత్రం యథార్థను
ఎప్పుడు వరకు విడవు యోబు అని అడిగితే అంటాడు, మరణమగువంత వరకు నా యథార్థతను నేను విడిచిపెట్టను అంటున్నాడు. దేవునికి ఇష్టమైంది ఏందయ్యా అంటే యథార్థత. యథార్థత కలిగిన వారిని దేవుడు ఏం చేస్తాడు? అసలు దేవుడే యథార్థవంతుడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని గుణ లక్షణాలు ఎవరిలో ఉన్నాయి అంటే యోబు ధరించుకుంటున్నాడు, యోబు అవలంబిస్తున్నాడు. ఏం అవలంబిస్తున్నాడు యోబు అంటే యథార్థతను ఏ మాత్రం కూడా ఎప్పుడు కూడా విడిచిపెడతల్లా, ఎదకిని విడిచిపెట్టను అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మనము కూడా మన జీవితంలో యథార్థతను అంటిపెట్టుకుని నడవాలి, యథార్థతతో జీవిస్తాలి, యథార్థతతో బ్రతకాలి. మోసములతోనూ అబద్ధములతోనూ మోసకరమైన క్రియలతో నమ్మించి వంచన చేసే ఆ మాయ మాటలతో మన జీవితం ఉంటే మనము అభివృద్ధి ఆశీర్వాదం మన యొద్దకు రాదు. ఆశీర్వాదం మనకు దూరముగా ఉండిద్ది. ఏమి దూరంగా ఉండిద్ది? ఆశీర్వాదం దూరంగా ఉండిద్ది. ఆశీర్వాదం ఎందుకు దూరంగా ఉందని అడిగితే నీ దగ్గర యథార్థత లేదు, నీ దగ్గర నిజాయితీ లేదు, నీ దగ్గర నమ్మకం లేదు, నువ్వు నమ్మకత్వంతో చేయట్లేదు కాబట్టి ఏం దూరంగా ఉంది అంటే ఆశీర్వాదము దూరముగా ఉంది. అది దగ్గరికి రాట్లా. అది మొదట దీవించినంతకన్నా అధికంగా దీవించడానికి రాట్లా. రాను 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 ఏమైపోతున్నాయి అంటే నీ దగ్గర నుంచి దూరం అయిపోతుంది. సౌలు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తే నానాటికి నానాటికి ఏమైపోతున్నాడు అంటే నీరసించిపోయాడు. ఏమైపోయాడండి? నానాటికి నానాటికి రాజ్యము నీరసించిపోతుంది. న్యాయం ఉండదు, న్యాయమైన యథార్థ ప్రవర్తన ఉండదు. యాజకుడు కదా చంపకూడదు, యాజకుడు కదా ఇతను గాయపరచకూడదు, యాజకుడు చెబుతున్నాడు కదా అతని మాట యథార్థత కాదు అని పరిశీలన చేయకుండా అవసరమైతే యాజకులను కూడా చంపించేశాడు. అందుకు యథార్థత లేని వాడి జీవితంలో ఏమైపోయింది అంటే ఆశీర్వాదం దూరం అయిపోయింది. ఆశీర్వాదం దూరం ఉండటానికి కారణం ఏందయ్యా అంటే యథార్థత లేని జీవితం ఉండటాన్ని బట్టే ఆశీర్వాదం ఏమైపోతుంది అంటే దూరంగా నిలిచి ఉంటుంది. దేవుని బిడ్డ, ఆశీర్వాదం దగ్గరికి రావాలంటే యథార్థత ఉండాలి. ఆ విచారం చేసినప్పుడు కూడా యథార్థమైన విచారంతో కనిపెట్టి న్యాయమైన తీర్పు, న్యాయమైన విచారం చేసి న్యాయం చేయాలి. యోబు జీవితంలో యోబు ఎప్పుడు ఎవరు వచ్చినా కానీ ఏం చేస్తాడయ్యా అంటే న్యాయమే చేశాడంట. స్తోత్రం చెప్పండి. తన దగ్గరికి తెలియని వారు వచ్చినా, ఎరగని వారు వచ్చినా ఏం చేసేవాడయ్యా అంటే న్యాయమైన తీర్పుని తీర్చి వారి హృదయాలను సంతోష పెట్టేవాడు. స్తోత్రం, హల్లెలూయా. యోబు ఎలాంటి వాడయ్యా అంటే అన్యాయం చేసేవాడు కాదు. దీనులు కదా, దిక్కులేని వారు కదా, వీళ్ళని మనం నేను ఆస్తిపరుని కదా అని వాళ్ళని కించపరిచి అవమానపరిచి ధనవంతుల వైపు నిలబడలా. దేని వైపు నిలబడ్డాడయ్యా అంటే యథార్థత, నీతి, న్యాయం కలిగిన వాని వైపే నిలబడ్డాడు యోబు. స్తోత్రం చెప్పండి. అందుకు ఆశీర్వాదం అతని ఎందుకు ఏం చేస్తుంది అంటే పరుగు పరుగున వస్తుంది, అతన్ని వెంటాడుతుంది కృప, ఇంకా ఆశీర్వదించడానికి ముందుకు నడుస్తుంది, మేఘములాగా మేఘములాగా ఆవరిస్తుంది అతన్ని. స్తోత్రం చెప్పాలి. నిత్యమైన దేవుని మహిమ గుడారం మేఘం ఆవరించినట్లు మోషే కాలంలో యోబు మీదకి ఏం వస్తుంది అంటే ఆశీర్వాద మేఘం వచ్చి ఆవరిస్తూ నడిపిస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. మరి నీకును నాకును కావాలంటే మన జీవితంలో కూడా ఏముండాలి అంటే యథార్థత ఉండాలి, న్యాయమైన స్థితి మనం ఉండాలి, మనలో యథార్థత ఉండాలి. ఆ యథార్థత ఎదుటివాని ఎదుటి కూడా కనపరచాలి. స్తోత్రం, హల్లెలూయా. అట్టి స్థితి కలిగి ఉంటే రెండంతల ఆశీర్వాదానికి నీవు నేను కారణము. దావీదు జీవితాన్ని మనం పరిశీలన చేస్తే దావీదు అంతకంతకు ఏమవుతున్నాడయ్యా అంటే అంతకంతకు వర్ధిల్లుచున్నాడు. కారణం ఏందయ్యా అంటే అతడు కూడా నీతి యథార్థత కలిగి ప్రాణం పోయినా కానీ నీతిని యథార్థతను ఒడిచిపెట్టరండి. స్తోత్రం చెప్పండి. ఏం పోయినా భక్తుడు అన్నాడు, మరణం సంభవించినా కానీ యోబు భార్య అంటుంది, ఇంకను నీ యథార్థతను వదలవా, ఇంకను నీ యథార్థతను విడిచిపెట్టవా? ఇన్ని జరిగినాయి కదా, ఇంత కోల్పోయావు కదా, ఇన్ని పరిస్థితులు గుండా వెళ్తున్నావు కదా, ఇంకేముంది నీకు? సకలము కోల్పోయావు, సకలము నీ నుండి దూరం అయిపోయినాయి కదా, ఇంక నువ్వు యథార్థతను వదలవా, విడిచిపెట్టవా అంటే అంటాడు, ఇదిగో నేను యథార్థతను విడిచిపెట్టను, నేను మరణమైన అవ్వచ్చామా కానీ నాకు కలిగిన యథార్థతను మాత్రం నేను విడిచిపెట్టను అన్నాడు. స్తోత్రం చెప్పండి. అందుకే ఆశీర్వాదము యొక్క జీవిత విధానం అతనిలో ఉంది. స్తోత్రం, హల్లెలూయా. యథార్థతను నీతిని గట్టిగా పట్టుకున్నాడు. 6వ వచనం చదవండి.
నా నీతిని విడువక గట్టిగా పట్టుకొందును.
నా నీతిని విడవక. ఎలా పట్టుకున్నాడంట?
గట్టిగా.
గట్టిగా పట్టుకున్నాడండి. తన యథార్థత విషయంలో ఎలా ఉన్నాడయ్యా అంటే విడిచిపెడతలా. భార్య చెప్పిన విడవడో, స్నేహితులు చెప్పినా విడవడో, లోక చెప్పినా కానీ చెప్పండి విడవడో. విడవని వానికి ఏముందయ్యా అంటే ఆశీర్వాదం దాగుంది. స్తోత్రం, హల్లెలూయా. విడిచిపెట్టావా? పవిత్రతను విడిచిపెట్టావా? నీకున్న శుద్ధ మనసుని విడిచిపెట్టావా? నీకున్న నీతి కలిగిన మనసుని విడిచిపెట్టావా? నీ న్యాయమైన స్థితిని వదులుకున్నావా? ఆశీర్వాదం దూరంగా ఉందని అర్థం. ఆశీర్వాదం దగ్గరగా ఉండాలంటే ఇవి మనలో ప్రస్ఫుటంగా కనపడాలి. స్తోత్రం, హల్లెలూయా. క్రియలు కనపడితేనే ఆ క్రియలకున్న బలం ఉంది. క్రియలు లేని విశ్వాసము అది ఎలాగుందయ్యా అంటే మృతమై ఉంది. మృతముగా లేదు జీవితము. యోబు ప్రవర్తన, యోబు యొక్క జీవితంలో ఏం కలిగి వస్తున్నాయి అంటే ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. తన స్థితిగతులు మారవచ్చామో కానీ, తన దగ్గర నుంచి అన్ని కోల్పోయి ఉండవచ్చామో కానీ, అన్ని దూరం అయిపోయి ఉండవచ్చును కానీ అతి దగ్గరగా ఉంది ఏందయ్య అంటే దేవుని సన్నిధి. స్తోత్రం చెప్పండి. అన్ని దూరం అయ్యుండి ఈ లోకంలో అన్ని దూరం ఉండొచ్చామో కానీ యోబు దగ్గర మాత్రం ఏముందయ్య అంటే దేవుని సన్నిధి ఇంకా అట్టలనే ఉందండి. స్తోత్రం చెప్పండి. దేవుని సన్నిధి ఇంకనూ నిలిచి ఉంది.
ఈ లోకంలో అన్నీ బావచ్చండి, ఆస్తి బావచ్చు, అప్పుల పాలై అన్నీ బావచ్చు, కానీ నిన్ను నన్ను విడిచిపెట్టింది ఏందయ్యా అంటే, విడవకుండా ఉండవలసింది ఏందయ్యా అంటే దేవుని సన్నిధి. స్తోత్రం చెప్పండి. దేవుని సన్నిధి ఎప్పుడు విడవదయ్యా అంటే మనల్ని ఆయనతో మనము నిత్యము మన పాదములు అడుగులు మన దేవుని సన్నిధిలో నిత్యము కనబడితేనే దేవుని ఆశీర్వాదం, దేవుని సన్నిధి నిత్యము మనతో ఉండిద్ది. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనము యోబు గారు ఇంకొక విషయములో తన జీవితాన్ని ఎలా కట్టుకున్నాడు ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసి నా మాటలు ముగిస్తున్నాను. చూడండి, యోబు గ్రంథము 31వ అధ్యాయము 1వ వచనాన్ని బాగానే చదువుకుందాం. నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, చదవమ్మా.
అలాగు చేసిన యెడల పరముననున్న దేవుని ఆజ్ఞ
దేవునితో నిబంధన చేసుకుంటున్నాడు, దేవునితో వడంబడిక చేసుకుంటున్నాడు. నేను నీకు ఇష్టమైన వాటన్నిటికీ నేను ఎలాగుంటానయ్యా అంటే ఎలా ఉంటాను? దూరంగా ఉంటాను ప్రభు అని వడంబడిక చేసుకుంటున్నాడండి. దేవునికి ఇష్టం లేని వాటి మీద తన దృష్టి ఉంచటంలా, తన దృష్టి ఆశీర్వాదం మీద ఉంచాడు, తన దృష్టి దేవుని మీద ఉంచాడు. స్తోత్రం చెప్పాలి. ఇంకా వేరే వాటి మీద పెడతల తన దృష్టి. అందుకే నిబంధన చేసుకుంటున్నాడు, తనకు తాను నిబంధన చేసుకుంటున్నాడు. లోకంతో నాకేం పనయ్యా, లోకము విషయంలో నాకెందుకు, లోకం వైపు నేనెందుకు చూడాలి, లోక సంబంధమైన విధి విధానాల వైపు నేనెందుకు చూడాలి, జీవము కలిగిన నీ వైపే నేను చూస్తానయ్యా అని ఓ తీర్మానంలోకి వచ్చాడు. స్తోత్రం చెప్పండి. దావీదు భక్తుడు అంటాడు, నేను ఎల్లప్పుడూ నా కనుల ఎదుట ఎవరిని ఉంచుకున్నానయ్యా అంటే దేవుణ్ణి ఉంచుకున్నాను అన్నాడు. స్తోత్రం చెప్పండి. ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు కాబట్టి నేను కదల్చబడను అన్నాడండి. ఏం చూస్తున్నాడు యోబు గారు, దావీదు గారు అంటే ఏం చూస్తున్నాడు అంటే, నా కనుల ఎదుట నా కుడి పార్శ్వమందు నేను ఎవరిని చూస్తున్నానయ్యా అంటే జీవము కలిగిన దేవుణ్ణి చూస్తున్నాను అన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు కనులు కనులు మన కనులు వేటి మీద దృష్టి పెట్టాలో, ఏటి మీద మనసు పెట్టాలో, ఏటి వైపు చూడాలో వాటిని వైపు చూస్తేనే మనకేమొచ్చిందయ్యా అంటే ఆశీర్వాదం నిలిచి ఉండిద్ది. మన కనులు అటు తలిగినా, మనం చేసుకున్న నిబంధన అటు తప్పిపోయినా మనకు ఆశీర్వాదం ఏమైందయ్యా అంటే మొదట ఆశీర్వాదమే. ఆశీర్వాదానికి వారసులం అయ్యాము. అధికమైన ఆశీర్వాదం మనకు రాకుండా, అధికమైన దీవెన రాకుండా అడ్డుకునే శక్తుల వైపు మనం చూడకూడదు. అది అడ్డుకునే లోకం వైపు మనం చూడకుండా మన భక్తిని కొనసాగించాలి. స్తోత్రం, హల్లెలూయా. అట్లా కొనసాగిస్తేనే మన రెండంతల దీవెనకు, రెండంతల ఆశీర్వాదానికి, రెండంతల మేలుకు మనం దగ్గరగా ఉన్నామని అంతరం. స్తోత్రం చెప్పండి. మన మీద నిలిచి ఉందని అర్థం రెండంతల ఆశీర్వాదం. మనకు తోడు ఉందని అర్థం. మనల్ని వెంటాడుతూ వస్తుంది ఆశీర్వాదం. ఒక్కోసారి అంట మన నీడ మనల్ని వెంటాడుతూ వస్తుంది, అవునా కాదా? మన నీడ ఏంది మనల్ని అంటాడు.
నీడంటా వస్తుంటే దేవుని ఆశీర్వాదం కూడా మనం ఎటు వెళ్తే చెప్పండి, ఎటు వెళ్తే అటే మనల్ని అంటి పెట్టుకున్నట్టుంది. నువ్వు ఎటు వెళ్తా, నేను అటు వస్తా. యాక్చువల్గా భక్తుడితో దేవుడు ఎటు వెళ్తే మనం అటు వెళ్తాం. నడిచే కొంది నడిచే కొంది అంటాడు, బిడ్డ నువ్వు ఎటు వెళ్తే నేను కూడా అటు వస్తా అంటాడు దేవుడు కూడా. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఆశీర్వాదం ఎటు వస్తుందయ్యా అంటే నువ్వు ఎటు వెళ్తే అటు. స్తోత్రం చెప్పాలి. ఎందుకయ్యా అంటే ఎడబెడతాడు ఉండవు, ఎడబెడతాడు కూర్చోవు, ఎడబెడతాడు నిబంధన చేసుకోవు, దేనితో పాటుతో దాంతో నిబంధన చేసుకోవు, దేనికి పెడితే దానికి నీ దేహాన్ని అప్పగించుకోవు. నువ్వు ఒక ప్రత్యేకమైన జనాంగమని నువ్వు గుర్తించి నడుస్తావు కాబట్టి ఆశీర్వాదం నీ దగ్గరే ఉంది. స్తోత్రం చెప్పాలి. ఆశీర్వాదం మన దగ్గర ఉంది. అందుకే నిబంధన చేసుకుంటున్నాడు. తన అడుగు జాడలను దేవునికి లెక్క చెప్పాలనుకుని ఓ తీర్మానం చేసుకున్నాడు. చూడండి 31:4 వచ్చిన భాగం. ఆయన నా ప్రవర్తనను నెరుగును కదా, నా అడుగు జాడలన్నిటినీ ఆయన లెక్కిస్తున్నాడని స్పృహలో ఉన్నాడు. అంతేకాదు 37 వచనం అదే అధ్యాయంలో, నా అడుగుల లెక్క ఆయనకు తెలియజేసేదను, రాజువలే నేను ఆయన యొద్దకు వెళ్ళేదను. స్తోత్రం, హల్లెలూయా. ఏం గ్రహించావు యోబు అంటే ఆయన అడుగులు గమనిస్తున్నాడు, నా ప్రవర్తన చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడు? ఒక పాట పాడారు, చూస్తున్నాడమ్మా నీ ప్రవర్తన చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడు అయ్యా అంటే నా ప్రవర్తన చూస్తాడు, నన్ను లెక్క అడుగుతాడు, నా అడుగులన్నింటిని ఆయన లెక్కిస్తున్నాడు కదా అని స్పృహలో ఉన్న వ్యక్తుడు ఏం చేస్తున్నాడు అయ్యా అంటే, నా అడుగులు నేను లెక్క ఆయన చెప్పాలి కాబట్టి, నేను చేసిన కృతి, ప్రతి పని, ప్రతి క్రియ నా ఎంట వస్తుంది కాబట్టి నేను లెక్క చెప్పాలి కాబట్టి, న్యాయపీఠం ఎదుట నేను లెక్క చెప్పాలి కాబట్టి నేను ఎలా నడుస్తానయ్యా అంటే నీతిగా యథార్థంగా నా అడుగులు లెక్క చెప్పగలిగిన దేవునికి నా స్థితి అంతటిని న్యాయముగా ప్రవర్తిస్తాను, నీతిగా నడుస్తానని యోబు నడవటం ప్రారంభించాడు. స్తోత్రం చెప్పాలి. ఏం పొందుకున్నావయ్యా అంటే రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మొదట ఆశీర్వాదం కంటే మరి ఆశీర్వాదకరం, రెండంతలు కాదు కానీ మొదట ఆశీర్వాదించిన దానికంటే మరి అధికమైన ఆశీర్వాదం యోబుకు కలిగిను. స్తోత్రం, హల్లెలూయా. ఈ ఇంటికి ఆశీర్వాదం కలిగింది, దీనికన్నా అధికం కలగాలంటే ఈ క్రియలు, ఈ ప్రవర్తన, ఈ జీవిత విధానంతో నా అడుగులు లెక్క నేను ఆయన చెప్పాలి కాబట్టి, నా అడుగులు లెక్క చెప్పాలి కాబట్టి, నా అడుగులను రాజు వలె ఉండాలి కాబట్టి, నువ్వు న్యాయస్థాపన చేసే దేవుని ఎదుట న్యాయముగా ఉండాలని ఎప్పటికప్పుడు భక్తుడు చూసుకున్నాడు కాబట్టి దేవుడు అతనికి ఏమి ఇచ్చాడు అంటే రెండంత అధికమైన ఆశీర్వాదం, మరి అధికమైన ఆశీర్వాదాన్ని అతనికి అనుగ్రహించాడు. స్తోత్రం, హల్లెలూయా. నీకును నాకును మరలా అధికమైన ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి దేవుడు నీ ఎదుట నా ఎదుట దేవుడి ఈ మాటలు మనకు అనుగ్రహించాడు. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
తొందర ఎందుకు? అది ఆపింది కూడా లేదు.